మరికొన్ని గంటల్లో పోలింగ్ ప్రారంభ సమయంలో పిఠాపురం ycp అభ్యర్థి vanga geethaకు ఊహించని షాక్. పిఠాపురంలో vanga geetha ఆఫీసును ముట్టడించిన ఓటర్లు. సో మీరు చూసుకోవచ్చు, కాకినాడ జిల్లా పిఠాపురం వైకాపా అభ్యర్థి vanga geetha కార్యాలయాన్ని ఓటర్లు ముట్టడించారు. కొందరికి డబ్బిచ్చి తమకు ఇవ్వలేదంటూ ఆందోళనకు దిగారు. తమకు అన్యాయం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు అక్కడికి చేరుకుని వారిని అయితే చెదరగొట్టారు. మరోవైపు యు కొత్తపల్లి మండలం కొండవరంలో ఓటర్లు రోడ్డెక్కారు. ప్రమాణం చేస్తేనే డబ్బులు ఇస్తామని వైకాపా నాయకులు చెప్పడంతో ఎదురు తిరిగి ఆందోళనకు దిగారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రమాణం చేయబోమని తేల్చి చెప్పారు. అభ్యర్థుల నుంచి తమ పేరిట డబ్బు తీసుకొని పంపిణీ చేయడం లేదని ఆరోపణలు అయితే చేశారు. సో ఏది ఏమైనా మొత్తం మీద ప్రజెంట్ దేశంలోనే హాట్ టాపిక్గా పిఠాపురం అసెంబ్లీ ఎన్నికలైతే రసవత్తరంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో సో వైసీపీ ఎవరైతే అభ్యర్థి vanga geethaగా ఉన్నారో ఈవిడికైతే ఊహించిన షాక్ తగిలినట్టుగానే కార్యకర్తలు అయితే ఆఫీస్కే మనకి ఎవరు ప్రజలైతే ఓటర్లు ఆఫీస్కే వెళ్ళి డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి అక్కడైతే కొంత రాద్ధాంతం చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.